Hi friends, how are you all? Welcome to our channel. ఈరోజు అయితే మ్యాంగోస్ ఉన్నాయనేసి మ్యాంగోస్ తోటి ఐస్ క్రీమ్ చేద్దామని స్టార్ట్ చేశాను. సో నా దగ్గర అలాగే బాదం కుల్ఫీ మిక్సర్ కూడా ఉంది, సో MTRది. సో అలా మిక్సీని కూడా యాడ్ చేసుకున్నాను. ఒక 5 స్పూన్స్ వేసుకున్నాను పౌడర్. అలాగే నేను ముందుగానే కాచి చల్లారి పెట్టుకున్న పాలని ఆ పౌడర్లో యాడ్ చేసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలి. సో అలా కలుపుకున్న దాన్ని పక్కకు పెట్టుకుని ఈ లోపల మ్యాంగోస్ ఉన్నాయి కదా, సో వాటిని పీల్ తీసేసి ఫైన్ పేస్ట్లా చేసేసుకొని ఆల్రెడీ మనం కలిపి పెట్టుకున్న బాదం కుల్ఫీలో దీన్ని యాడ్ చేసుకోవాలి. అంతే, సింపుల్ అండి. నేనైతే షుగర్ కూడా యాడ్ చేయలేదు. సో చాలా బాగుంది ఐస్ క్రీమ్. వితౌట్ షుగర్ చేస్తున్నాం కాబట్టి చాలా బాగుంటుంది. ఎందుకంటే ఆల్రెడీ MTR బాదం కుల్ఫీలో షుగర్ ఉంటుంది. ఆల్రెడీ మ్యాంగోస్ కూడా స్వీట్గా ఉన్నాయి కాబట్టి మనం షుగర్ యాడ్ చేయక్కర్లేదు. సో అలా మొత్తం ఐస్ ట్రేస్ ఉంటే ట్రేస్లో, లేదంటే గ్లాసెస్లో, లేదంటే బౌల్స్లో కూడా వేసేసుకోవచ్చు. అలా అన్నిట్లో వేసేసుకొని నేను మధ్య మధ్యలో పల్ప్స్ కూడా యాడ్ చేశాను, మ్యాంగో పల్ప్స్ కూడా. అంటే తినేటప్పుడు బాగుంటుంది అనేసి పల్ప్స్ కూడా యాడ్ చేశాను, మ్యాంగో పల్ప్స్ని. సో ఇలా మొత్తం అంతా ఫిల్ చేసేసుకొని వన్ నైట్ అంతా డీప్లో పడితే ఐస్ క్రీమ్ రెడీ అయిపోతుంది. సో సింపుల్ అండి, చాలా ఈజీ కూడా మనం చేసుకోవడం. పిల్లలకైతే చాలా ఇష్టంగా తింటారు. అలా వన్ నైట్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని నెక్స్ట్ డే తీసుకొని తింటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అలాగే ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తూ నా ఛానల్ని ఫాలో చేయండి. అలాగే subscribe and like and share చేయండి. Thank you, thanks for watching, bye.